నమస్తే, SR seven TV news కి స్వాగతం. అన్నమయ్య జిల్లాలో బార్ అండ్ రెస్టారెంట్లు ఏర్పాటు చేసుకోవడానికి జిల్లా ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ మధుసూదన్ తన కార్యాలయంలో నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని రాయచోటికి మూడు, రాజంపేట రెండు, పీలేరు ఒకటి, మదనపల్లికి మూడు, బి కొత్తపేటకు ఒకటి, కేవలం ఈడిగలకు సంబంధించిన షాపు ఒకటి ఏర్పాటు చేసుకునే విధంగా మొత్తం పదకొండు బార్ అండ్ రెస్టారెంట్లు ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని జిల్లా ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ మధుసూదన్ తెలిపారు. బార్ అండ్ రెస్టారెంట్ లైసెన్సుకు లబ్ధిదారుడు ఐదు లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ పదివేల రూపాయలు ప్రాసెసింగ్ ఫీజుతో ఆగస్టు ఇరవై ఆరు సాయంత్రం ఐదు గంటల లోపు చెల్లించి దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. దరఖాస్తును ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్ పద్ధతిలో దరఖాస్తు పెట్టుకోవచ్చని, లైసెన్సుదారుల ఎంపికను ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు కలెక్టర్ కార్యాలయంలో లాటరీ పద్ధతిలో నిర్వహించి లైసెన్సులు జారీ చేస్తామని తెలిపారు.
నూతన బార్ పాలసీలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల నలభై బార్లు ఉంటే వాటిలో పది శాతము ఎనభై నాలుగు బార్లను రాష్ట్ర వ్యాప్తంగా గీత కులాల వారికి రిజర్వ్ చేశారు. అందులో భాగంగా అన్నమయ్య జిల్లాకు ఒక ఒక బార్ వచ్చింది. అది కూడా ఈడిగ కులస్తులకు, ఈడిగ సబ్ క్యాస్ట్కి, గీత కులాల్లో ఈడిగ సబ్ క్యాస్ట్కి ఆ ఒక బారు రిజర్వ్ చేయడం జరిగింది. ఆ ఒక దాన్ని మనము బి కొత్తకోట మా మదనపల్లి స్టేషన్ పరిధిలో గల బి కొత్తకోట నగర పంచాయతీకి అలాట్ చేయడం జరిగింది. ఈ బార్ గీత కులాలలో సంబంధించిన ఈడిగ సబ్ క్యాస్ట్ వారు పొందాలంటే నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీజు ఐదు లక్షలు చెల్లించాలి. అలాగే ప్రాసెసింగ్ ఫీజు పదివేలు చెల్లిస్తే వాళ్ళు డ్రాయల్ ఆఫ్ లాటరీ ద్వారా ఎన్నుకోబడతారు. సో ఆన్లైన్ మెథడ్లో, ఆఫ్లైన్ మెథడ్లో, హైబ్రిడ్ మెథడ్లో మూడు విధాలుగా మనము ఈ అప్లికేషన్స్ని ఎన్రోల్ చేసుకోవచ్చు. దీని డ్రాయల్ ఆఫ్ లాట్స్ వచ్చేసి ముప్పయో తేదీ ఉదయం పది గంటలకు కలెక్టరేట్ వద్ద గౌరవ కలెక్టర్ వారిచే డ్రా తీయబడుతుంది. సో ఈ బారుకు అభ్యర్థులను ఎన్నుకోవడంలో బిడ్డింగ్ పద్ధతి కాకుండా లాటరీ పద్ధతిలో ఎన్నుకోవడం జరుగుతుంది. కండిషన్ ఏమంటే ఈ బారుకు కూడా నా రాయచోటి మూడు, రాజంపేట రెండు, పీలేరు ఒకటి, మొత్తం పదకొండు జనరల్ బార్స్ అవి.
టూరిజం.
టూరిజం సెంటర్ కింద అక్కడ ఎలిజిబిలిటీ వచ్చింది. మామూలుగా బార్లన్నీ అర్బన్ లోకల్ బాడీస్లోనే చేస్తాం, పంచాయతీల్లో లేవు. అది నుంచి వేయాలి. ఐ ఐదు లక్షల రూపాయలను డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఆఫీసర్ పేర డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకోవాలి. పదివేలు ప్రాసెసింగ్ ఫీజును కమిషనర్ ఆఫ్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ వారి పేర డీడీ తీసుకుంటే ఇక్కడ మా ఆఫీసులో అతన్ని ఎన్రోల్ చేసి ప్రాసెస్ చేసి రిసిప్ట్ కూడా ఇస్తాం. ఈ బార్ పాలసీ రెండిట్లో యొక్క బెనిఫిట్స్ ఏమంటే, ఏ వ్యక్తి అయినా ఎన్ని బార్లకైనా వేసుకోవచ్చు. మనకు జిల్లాలో పన్నెండు ఉన్నాయి, పదకొండు జనరల్లో ఎక్కడైనా వేసుకోవచ్చు. ఒకే బారుకు ఎన్నైనా వేయచ్చు. అంటే ఆ వ్యక్తికి లక్ ఉంటే పదకొండు బార్లు అతనికే రావచ్చు. అంటే ఇంతకుముందు కొద్ది కండిషన్స్ పెట్టినారు, ఒక వ్యక్తి ఒకే దా ఒకే షాప్ ఇస్తామని. ఇప్పుడు సరళం చేశారు.